రాజకీయాల్లో సభ్యత మరచి ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్న టీడీపీ నేత ఆనం వెంకటరమణారెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం జిల్లా అధ్యక్షులు ఒటుకులు నాగార్జున ధ్వజమెత్తారు నెల్లూరు నగరంలోని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కనీసం ఇంకిత జ్ఞానం లేకుండా ఆనం వెంకట రమణారెడ్డి మీడియా సమావేశాల్లో అసభ్య పదజాలాలను వాడుతూ రాజకీయ విలువలను దిగజారుస్తున్నారన్నారు రెండు వేల పంతొమ్మిది ముందు రెడ్ క్రాస్ ఎన్ ముందు కేవలం ఇంజక్షన్లు వేసే విధంగా ఉండేదని ఇప్పుడు నెల్లూరు రెడ్ క్రాస్ రాష్ట్ర వ్యాప్తంగా నెంబర్ వన్ స్థానంలో ఉందన్నారు నువ్వు ఒక బచ్చ అని మేము కూడా అనగలమని కానీ రాజకీయాల్లో విలువలు మరింత దిగజారకూడదని వదిలేస్తున్నామన్నారు అందరికి నమస్కారం అన్నా ముందుగా పాత్రికే మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాం అన్నా ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రెండు రోజుల క్రితం మా నాయకుడు నెల్లూరు సిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ పర్వతరెడ్డి రెడ్డి గారు రెడ్ క్రాస్ చైర్మన్గా రాజీనామా చేస్తూ ఆయన ఎందుకు రాజీనామా చేయాల్సి వస్తుంది ఆయన రాజీనామా చేసిన చేయాల్సి వచ్చిన కారణాలు ఏమిటి అని ఒక ప్రెస్ మీట్ ద్వారా మీ అందరి సమక్షంలో ఎంతో హుందాగా ఎంతో ఎవరిని కూడా కించపరచుకుంటా ఎంతో హుందాగా ఆయన మాట్లాడుతూ దానికి దారి తీసిన పరిస్థితులను వివరిస్తూ ఆయన రెడ్ క్రాస్ ఆయన చేసిన సేవలు కావచ్చు రెడ్ క్రాస్ ఆయన చేసిన రెడ్ క్రాస్ ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు అవన్నిటిని వివరిస్తూ ఆయన వల్ల ఆయన ఇబ్బంది పెట్టే క్రమంలో రెడ్ క్రాస్ అనే ఒక సొసైటీని ఇబ్బంది పెడతారేమో దిగజారుస్తారేమో రాజకీయంగా ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో ఆయన రాజీనామా హుందాగా రాజీనామా చేస్తూ ఆవేదనతో ఆయన ఆ రోజు రాజీనామా చేస్తే ఎక్కడ మా నాయకుడు రెడ్డి గారికి ఒక పొలిటికల్ మైలేజ్ ఇప్పటికే బాగా ఎక్కువ జనాల్లో ఎక్కువైంది ఇంకా సానుభూతితో నారాయణ గారిని కావచ్చు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వాన్ని కావచ్చు ప్రజలు చేతికరించుకునే పరిస్థితి ఇంకా ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో ఆ రోజుకి ఆ రోజు సాయంత్రమే ఒక పొలిటికల్ జోకర్ రాజకీయ బఫూన్ అయినటువంటి నెల్లూరు జిల్లాలో సోషల్ కమిడియన్ గా పిలవబడే పిలువబడే ఒక జోకర్ని ఆయన ఆనంద వెంకటరమారెడ్డి గారిని ఆ రోజుకి ఆ రోజే ఆనంద్ వెంకటరమణారెడ్డి ద్వారా ఒక వీడియో బయట రిలీజ్ చేయడం జరిగింది ఆయన మాట్లాడుతూ కనీసం ఎవరి గురించి మాట్లాడుతున్నామా అనే ఒక ఇంకిత జ్ఞానం కూడా లేకుండా రెడ్డి గారు ఒక రాజకీయ నాయకుడు మాత్రమే కాదు ఒక సీనియర్ విద్యార్థి కూడా ఎంతో మంది పిల్లలకి ఆయన చదువు చెప్పిన వ్యక్తి అలాంటి వ్యక్తి గురించి మాట్లాడుతూ కనీసం ఏం మాట్లాడుతున్నామని సోయ కూడా లేకుండా దుక్సాకరంగా అతి నీచంగా ఆ రోజు మాట్లాడడం జరిగింది ఈ ఆనంద్ వెంకట రెడ్డి అనే వ్యక్తికి నేను కూడా చెప్తా ఉంటా ఇతర రాజకీయ చరిత్ర చూసుకుంటే గతంలో రాజకీయంగా ఇతను చెప్పుకోదగ్గిన పనులు కూడా ఏం చేసిన కూడా ఏం లేదు ఇతను సొంత కుటుంబ సభ్యులే ఇతను కుక్కొని కొట్టినట్టు తరం తరం కుక్కొని కొట్టినట్టు కొడితే అప్పుడప్పుడు సోషల్ మీడియాలో పొలిటికల్ గా సోషల్ మీడియా కమిడియన్ గా నాలుగు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ పొలిటికల్ గా గా తిరుగుతున్న ఈ వెంకటరమణ రెడ్డికి ఏదో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక స్టేట్ ఆక్వా సంబంధించి కార్పొరేట్ చైర్మన్ గా పదవిస్తే కనీసం ఈ ఆనంద్ వెంకట ఈ వెంకటరమణ రెడ్డి గారికి అభినందనలు తెలియజేయడానికి కనీసం నలుగురు కార్యకర్తలు కూడా పాకపోతే ఇతని పెయిడ్ ప్రమోషన్స్ ద్వారా ఇతని గురించి బయట చెప్పుకున్న పరిస్థితి ఇంత దిక్కుమైన రాజకీయ చరిత్ర కలిగిన ఈ వెంకటమారెడ్డి మా నాయకుడి గురించి ఎంతో నీచంగా మాట్లాడుతూ నీ అబ్బస్ అని రకరకాల ఒక మాటలు వినలేని భారంగా కూడా మాట్లాడే పరిస్థితులు మీరు చూశారు ఈ రోజు ఇదే ఆనంద వెంకట రెడ్డి ఒకటే చెప్తా ఉండ ఎవరిని బట్టి వాళ్ళని ఎలా బట్టి అలాగా ఎట్లా బడితే అట్లా మాట్లాడమనే హక్కు నీకెవరిచ్చారు వెంకటరమయ రెడ్డి నీ నీకు అని నడుతా ఉంటా చంద్రశేఖర రెడ్డి గారి గురించి ఏం తెలుసు నీకు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది దాదాపు రెండు వేల పంతొమ్మిదికి ముందు రెడ్ క్రాస్ కు ఎట్లా ఉండింది రెండు వేల పంతొమ్మిది తర్వాత రెడ్ క్రాస్ ఏ విధంగా ఉండింది అనే దానికి ఒక ఉదాహరణ ఈ రోజు రెడ్ క్రాస్ ఏ స్థాయిలో ఉంది అంటే రెడ్ క్రాస్ చైర్మన్ గా పెద్ద పెద్ద మహాను మహా వ్యక్తులు కూడా పోటీ చేసే పరిస్థితుల్లో ఈరోజు పోటీ పడుతున్నారంటే రెడ్ క్రాస్ ని ఏ స్థాయికి చంద్రశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారనేది గుర్తుపెట్టుకో ఈయన మాట్లాడుతూ చంద్రశేఖర రెడ్డి గారి గురించి విషయం చెప్తా వస్తాడు ఆయన ఇంత మాట్లాడాడు బచ్చ అంటాడు లుచ్చా అంటాడు నేను మాట్లాడగల వెంకటరమణ రెడ్డిని నీ అంత బచ్చ నీ అంత లుచ్చ లేరని నేను అడగ కానీ నీ వయసు చూసి నేను గమనం అయిపోతా ఉన్నా ఈరో నీకు చెప్తా ఉండ వెంకరమణ ఈరోజు నీకు చెప్తా ఉండ ఇంకొకసారి చంద్రశేఖర గారి గురించి మాట్లాడేటప్పుడు రెడ్ క్రాస్ గురించి మాట్లాడేటప్పుడు కనీసం ఒక అవగాహనతో మాట్లాడు కనీసం దాని గురించి తెలుసుకొని మాట్లాడు రెడ్ క్రాస్ ద్వారా కనీసం ఒక ఒకప్పుడు రెడ్ క్రాస్ అంటే ఒక కుక్కో గారు ఇంజక్షన్ ఇంజెక్షన్ వేస్తారనో రెడ్ క్రాస్ అంటే అక్కడ బ్లడ్ ఇస్తారనో అనే మాత్రమే తెలిసిన రెడ్ క్రాస్ గురించి రెడ్ క్రాస్ దాదాపు పదమూడు ప్రాజెక్టులు పూర్తి చేసి రెడ్ క్రాస్ ద్వారా అనేక రకాల సేవలను అందించి రెడ్ క్రాస్ ద్వారా అనేక రకాలుగా పేదలకు చాలా రకాలుగా నేను ఆయన సేవలను అందించిన వ్యక్తి రెడ్డి గారు అలాంటి రెడ్డి గారు రాజకీయాల్లో రాకముందు నుంచి కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎప్పుడైతే రెడ్ క్రాస్ బాధ్యతలు చేపట్టాడు చైర్మన్ గా ఆ రోజు నుంచి కూడా ఎంతో మందికి ఎన్నో విధాలుగా కొన్ని వేల యూనిట్ల ని పేదలకి అందుబాటులో ఉంచి ఈ రోజు దాకా దాదాపు ఐదు సంవత్సరాలు ఆయన చైర్మన్ గా ఉంటే ఎక్కడ కూడా కనీసం అంటే కనీసం ఎక్కడ కూడా ఆయన ఆయన చైర్మన్ గా ఉన్న పదవిలో కూడా ఎక్కడ కూడా ఒక రూపాయి జీతం తీసుకోకుండా ఆ ప్రోటోకాల్ వెహికల్ కూడా యూజ్ చేయకుండా కంప్లీట్ గా ఆయన సొంత నిధులతోనే రెడ్ క్రాస్ డెవలప్ చేసిన వ్యక్తి చంద్రశేఖర్ గారు అలాంటి చంద్రశేఖర్ గారి గురించి అవాకలు చవాకలు మాట్లాడుతూ నీ నీచమైన భాషతో నీ నీచమైన భాష యాసతో ఈ రోజు ఆయన గురించి మాట్లాడుతూ నారాయణ గారి దగ్గర ముప్పబంధాలను లేకపోతే నారాయణ గారి దగ్గర ఇది చేయాలనో నువ్వు ఇదవుతూ వరష్ఠగా మాట్లాడేవా ఆ రోజు దిగజారి మాట్లాడే వెంకటరమణ రెడ్డి నీకొక నీకొక అలవాటు అయిపోయింది నేను ఎవరిని బట్టి వాళ్ళు మాట్లాడచ్చు నేను ఎవరిని బట్టి ఏమైనా చేయొచ్చు నేను నన్ను ఎవరు అడిగేరని మాట తీరుతో నీ ప్రవర్తనతో ఎలా ఉంది అంటే ఆ రోజు వీడియో బయటలో నీ మాట్లాడిన తీరు చూస్తే కొత్తగా రిలీజ్ అయిన సినిమా థియేటర్ల దగ్గర బ్లాంక్ లోకెట్లు మాదిరిగా నీవు నీ ప్రవర్తన నీ ఆశ నీ భాష ఉందని గుర్తు పెట్టి వెంకటరామరెడ్డి నీ గురించి ఇంతకంటే ఎక్కువ మాట్లాడితే నీ గురించి ఇంతకంటే నేను ఎక్కువ మాట్లాడితే మా స్థాయిని దిగజార్చుకున్న వాళ్ళు అవుతామని తెలియజేస్తూ ఇంకొకసారి రెడ్డి గారి గురించి కానీ వైఎస్ఆర్ గ్రెస్ పార్టీ నాయకుల గురించి కానీ ఇవ్వరి గురించి అయినా మీరు మాట్లాడేటప్పుడు నీ నోరు అదుపులో పెట్టుకుని నీ ఒళ్ళు అదుపులో పెట్టుకుని నువ్వు మాట్లాడితే బాగుంటుంది అలా కాకుండా నువ్వు దిగజారి మాట్లాడుతున్న ప్రతిసారి కూడా ఈసారి మాట్లాడితే నీ అంతకంటే కూడా ఎక్కువ దిగజారు సమాజం చెప్పే పరిస్థితులు ఏర్పడతాయని నీకు ఎదో పలుకుతూ ఈయన ఈయన ఒక జోకరు ఈనే ఒక పొలిటికల్ ఈయన ఒక రాజకీయ బహున్ అయినటువంటి ఈయన ఈయనకు సంబంధించిన మంత్రి గారు నా మా మంత్రి మా మా మంత్రి సిబ్బంగ నారాయణ గురించి ఏదో బలుకుతూ ఆయన ఏదో పెద్ద మనిషిగా చూపించడానికి మా నారాయణ గారు రద్దు చేశారు మా నారాయణ గారు రద్దు చేశారు అని చెప్పేసి ఈయన నారాయణ గారు చెప్తా ఉన్నారు ఈరోజు నీకు కూడా చూపిస్తా ఉన్నా సాక్షాత్ మీ మంత్రి మా నారాయణ గారు మా మంచి మా మా మంచి నారాయణ అని చెప్పుకుని మీ మంత్రి గారే మీ మంత్రి గారి గురించి కాన్స్టిలోనే ఈ ఫోటోలు భాష ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఒక ఇరిగేషన్ కెనాల్